హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే మా ఊరైతే వెళ్తున్నానండి. మా స్వామి అయితే వస్తా అన్నారు. మా అమ్మ ఈ కార్తీక మాసం మొత్తం అయితే పూజ అయితే చక్కగా చేసుకుంటుందండి. మార్నింగ్ నాలుగు గంటలకే లేచింది పాపం. నేనైతే పడుకో ఉన్నాను. చన్నీటి స్నానం చేసి ఉదయం సాయంత్రం అయితే గడపల దగ్గర అలానే ఇంట్లో అయితే మట్టి దీపాలతో అయితే వాళ్ళు చక్కగా పూజ చేసుకుంటుందండి. నేల మొత్తం అక్కడ పెడుతుంది. ఇక్కడ కూడా అయితే రావి ఆకులు అయితే దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకుంటుందండి. పసుపు కుంకుమ చల్లుకొని. మా ప్రణతి వేడి నీళ్ళు పోసుకుంటే మా ఓడండి బాబు అసలు చల్ల నీళ్ళు పోసుకున్నాడు. ఎట్లా పోసుకున్నాడు ఏమి కథ అమ్మ. చల్ల నీళ్ళు స్నానం అంటే మామూలు విషయం కాదు, బో చల్లగా ఉన్నాయి. గ్రేట్ మావాడు. ఇంకా మేము వెళ్ళే ముందు అయితే ఇంకా మా అవ్వ మా మామ అయితే ఉన్నారండి. ఇంక మా అమ్మ ఇప్పుడే పనికైతే వెళ్ళింది. ఇంకా వెళ్తాలేమ్మ వెళ్ళనేసి అయితే చెప్పాను. ఈరోజైతే కుక్క కాటికి ఇంజక్షన్ అయితే వేయించుకుంటుందండి, సెకండ్ ఇంజక్షన్. ఇక్కడ మా ఇంటి దగ్గర పిన్ని వాళ్ళకే వెళ్ళింది. ఆ పిన్ని వాళ్ళ ఆనకి వెళ్ళేసి ఆ బాబాయ్ ఇంజక్షన్ అయితే వేయించుకొని వస్తా అన్నారు. నాలుగు సార్లు అయితే ఇంజక్షన్ అయితే వేయించుకోవాలండి.
ఆరు నెలలు అవుతుంది.
ఇక్కడ మా వాడు మా మామ కొడుకులకి అన్నా బాయ్ అన్నా బాయ్ అనేసి అయితే చెప్తా ఉన్నాడు.
వాళ్ళు పోతానంటే విజయవాడ పో, సరేనా?
ఇంక అందరికి బాయ్ బాయ్ చెప్పేసి అయితే ఇంకా మా ఊరికైతే వెళ్తాం.
అక్కడ సీనన్న కాడ ఓకే అంటే పో, అటు పో.
ఏడున్నాడు అన్న? ఏడున్నాడు? ఎవరు ముగ్గురు ఉన్నారా?
ఇద్దరు
రెండు అన్నారా? టూ మెంబర్సా? ఎవరెవరు? తలకాయ అన్న స్కూల్కి పోకుండా వెనకాడ ఎత్తురా మెరపనారు
ఏంది స్వామి ఇప్పుడు విజయవాడ పోతున్నా
పేదమ్మోళ్ళు. ఇంకా ఇంటికి వెళ్ళగానైతే మా స్వామికి అయితే ఇంకా భిక్ష అయితే రెడీ చేస్తున్నానండి. మా అవ్వ బియ్యం కడిగి పెట్టి పప్పు అయితే చేసింది. కుక్కర్ అయితే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టింది. ఇంకా నేను వెళ్ళేసి అయితే ఇంకా అన్నీ అయితే వండేసాను. మా స్వామికి చట్నీ చేశాను. ఇంకా అలానే మా అవ్వ తాతల దోశలు అయితే వద్దన్నారండి. ఇంక వాళ్ళ కోసం అయితే మజ్జిగ ఇంకా అన్నం అయితే వండేసి పప్పు కూడా అయితే చేశాను. ఈరోజు బెంగళూరు అయితే క్యాన్సిల్ అయిందండి. బెంగళూరు అయితే వెళ్ళటం లేదండి. ఈరోజు అయితే క్యాన్సిల్ అయిపోయింది. మా స్వామికి వర్క్ ఉందంట.
స్వామి? అది నెట్ కాదురా, ఇది లిమిట్ అయిపోయింది.
రోజు డిలే చేస్తూ ఉన్నారండి. నేనేమో పిల్లల స్కూల్ పోతుందని నా బాధ. అదే గవర్నమెంట్ స్కూల్స్ కూడా కాదు, ఫీజు కట్టేయి. రోజు డిలే అయిపోతుంది. వచ్చి టెన్ డేస్ అయింది. ఇంకా స్కూ ఇంకా పోవట్లేదు అనేసరికి బట్టలు అన్నీ ఉన్నాయి, అవి మొత్తం అయితే పిండేశాను. మళ్ళీ ఇక్కడ బట్టలు ఆడ చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ పిండేసరికి ఒక మోపు అయితే అందుకే ఇంక బట్టలు అయితే ఇప్పుడే పిండేసి ఆరేసానండి. కొన్ని బట్టలు ఉన్నాయి ఆరేయాలి. మా స్వామికి తప్పల చెక్కలు తినాలనిపించిందంట. ఇంట్లో సొరకాయ ఉంది. బియ్యం అయితే మొత్తం కడిగి ఇక్కడ ఎండేసాను. బియ్యం కడిగి అయితే ఆరబోసాను.
कितने रात से स्वामी जी?
ఎండ ఇప్పుడు ఒక్కరు తగ్గింది, పొద్దున భలే వచ్చింది. ఛీ, ఎండ ఉన్న ఈగలు ఈగల పోడు
हाँ,
బతరాగా అయితే పోసాను. ఇంకా ఆరితే మరబెట్టుకుని వస్తే చేస్తాను.
दोनों टॉयलेट का मिला के
ఇంకా ఎండాలి.
वो कर दीजिए ना, अभी कौन सा कर रहा है?
మా వాళ్ళు చూడండి ఫోటోలు ఎట్లా చేసిన. ఇది వాన పడి పాపం నెమ్మలాగా వచ్చింది, ఫొటోస్ ఊరికే వేస్ట్ అయిపోతాయి.
बर्निंग वाला अभी पाँच उधर नहीं मिलेगा क्या तो बिल्डिंग में?
అందుకే కాస్త తుడిచేసి ఇలా అయితే పెట్టేశాను.
पूछो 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 स्वामी जी,
మా శ్రీహాన్ చిన్నప్పుడు
अगर मिल जाए तो उतना दूर से क्या टेंशन करना है उसके लिए।
గుండు, నాది గుండు.
अभी बटपे
మా వాళ్ళైతే వాళ్ళ జేజ అయితే పోయిరట. ఎవరితో అక్కడ బర్రెదూడ పాపం బాగాలేదు. ఈ ఊర్లో ఈ మధ్య ఏంటంటే బర్రెదూడలు అన్నీ చచ్చిపోతున్నాయి, అసలు బాగుండటం లేదు, ఏదో వ్యాధి వచ్చింది. చూడటానికైతే పోయిర్రు. వాళ్ళ జీవితం ఉంటే ఆగడు కదా, వాళ్ళ చేసి ఆడికి పోతే అయ్యతోటి ఆడికి పోతూనే ఉంటాడు. అయ్య పోయిన ప్రతి చోటికి వెళ్తూనే ఉంటాడు. అయ్యా అయ్యా నేను వస్తా, అయ్యా నేను వస్తా, అయ్యా నేను వస్తా అనేసి పోయిండు. అరటికాయలు మనం తెచ్చాం కదా ఖమ్మంలో, మొత్తం చాలా అయితే పండు మగ్గాయండి. ఇక మా స్వామి ఇందాకే అన్నీ కోసేసాడు. ఇదిగో సొరకాయ, పెద్ద సొరకాయ, ఇది మా అవ్వ బర్రెల కోసం అని తెచ్చింది. మా స్వామి దాన్ని చూసి చపాతీ చెక్కలు చేయన్నాడు. సరే అడిగారు కదా అనేసి అయితే చేద్దాం అనుకున్నా. ఇంకా సాయంత్రం చేస్తా, మార్కాపురం వెళ్ళాలనుకుంటున్నా, చూడాలి. మధ్యాహ్నం అన్నం అంతా చేసి తినేసి పోతాం. ఉదయం వండాను కదా పప్పు, మజ్జిగ అన్నం. అన్నం అయితే కొద్దిగానే వండాను, మళ్ళీ అమ్మ ఉదయం మధ్యాహ్నం తిందు. వండుతా మళ్ళీ అయితే ఇప్పుడైతే. ఎవరు దొరికే కన్నయ్య, ఎవరు దొరికేసావు? మావాడెంత కష్టపడి తెచ్చిండు పాపం గడ్డి. ఆ బర్రె దూడ వెళ్ళిపోయింది. తినరా తినరా?
కట్టది
ఎందుకు కట్టా?
తింటుందా తింటుందా తింటుంది ఇది
తినమంటావని కొడతావా? తినమంటారు కానీ కొడతావా? అదే తింటుందిరా ఆకలి అయితే.
మా
ఎవరు దాకియా, ఎవరు దాకియా?
అబ్బుంది అబ్బు
అబ్బు కాదులే, కళ్ళ కలకైందిలే.
కలాట నాకు నాది
ఎవరు దాకియా? నీది కి నీకియా అది ఏది నీకియా?
తెచ్చి ఉన్నది.
చచ్చిపోయింది నీకియా? ఓ తల్లి, ఇది ఎవరిది? ఇది ఎవరిది?
ఒకటి
ఒకటి ఉంది నీకియా? నీ రెండు కీలు ఎవరి? ఈ రెండు ఎవరి?
అక్కడే అక్కడే
అక్కదా? ఇంకోటి
అది.
బంగారం అమ్మ ఇది. ఇంకా దానిలే గడ్డి వద్దులే మాకు. ఇంకా మా శ్రీహాన్ అయితే నిద్రపుచ్చి నేను మా స్వామి అయితే మార్కాపురం అయితే వెళ్ళామండి. రేపు బెంగళూరు వెళ్తున్నాం కదా, మాకు కావాల్సిన అయితే వెళ్ళేసి తెచ్చుకున్నాము. అయితే ఈ మధ్య వర్షం పడింది కదండి, మా ఊరి గుండ్లకమ్మ అయితే నిండి పొర్లి పోతుందండి. ఈ మధ్య టెన్ డేస్ నుంచి నిన్నటి నుంచి అయితే ఎంట్రీ అయిందంట, జనాలు అయితే వెళ్తూ ఉన్నారు. అంతకుముందు అయితే ఫుల్ ఫోకస్ వస్తున్నాయి అంటండి, మనిషి కాళ్ళ వరకు అయితే నీళ్ళు వస్తున్నాయి అన్నారు. ఈ మధ్య పోలీసులు బందోబస్తుగా అయితే ఉన్నారు.
ప్రమాదాలు ఏమన్నా జరుగుతాయనేసి. ఈ మధ్య నీళ్ళు కొంచెం ఫ్లోటింగ్ తక్కువైందనేసి ఇంకా వదిలేశారండి. అందరూ ఈ మధ్య బస్సులు, వ్యాన్లు, బైక్లు, ఆటోలు అని అయితే ఇటు నుంచే వెళ్తున్నాయండి. అంతకుముందు తిప్పాయి అనమాట అంతా తిరిగి వెళ్ళాలి, చాలా దూరం అయ్యేది. ఇంకా మా స్వామి అయితే భిక్ష టైం అయితే అయిందండి. పన్నెండున్నరకి అయితే బయలుదేరాము. ఇంకా మా స్వామి నన్ను ఇక్కడ షిరిడి సాయిబాబా దగ్గర మందిరం దగ్గర వదిలేసి అయితే భిక్షకైతే సారీ సద్దికైతే వెళ్ళారు. నేను ఇక్కడ టెంపుల్ దగ్గరే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే కూర్చున్నానండి. అప్పుడే క్లోజింగ్ టైం అయిందంట, పన్నెండున్నరకైతే క్లోజ్ అయితే చేస్తారంటండి. మేము కాలేజ్ టైంలో ఉన్నప్పుడు ఇయర్లీ వన్స్ అయితే వచ్చేవాళ్ళమండి ఈ టెంపుల్కి. అదే జూన్లో ఎప్పుడో గురు పౌర్ణిమ ఉంటుంది కదా, అప్పుడు వచ్చేసి దండం పెట్టుకుని మళ్ళీ కాలేజీ టైంకి అయితే వెళ్ళేవాళ్ళము. గుడికి వెళ్ళగానే ఆ మెమోరీస్ అయితే గుర్తొచ్చాయి. ఇంకా అక్కడే ప్రసాదం అయితే పెట్టించుకొని అక్కడే పక్కనైతే కూర్చున్నానండి.
ఇక్కడే గుడి దగ్గర అయితే కూర్చున్నానండి. మా స్వామి భిక్ష అయిపోయి వచ్చేలోపు అయితే వస్తా ఉన్నారు. ఇటు వచ్చినప్పుడు అయితే కాల్ చేస్తా అన్నారు. ఈడ టెంపుల్ దగ్గర అయితే కూర్చున్నాను. లోపల ఎవరు లేరు కూర్చుందామంటే, అందుకే ఇక్కడ బయట అయితే కూర్చున్నానండి. క్లోజ్ అయిపోయింది కదా, ప్రసాదం కూడా కొంచెంగా పెట్టారు, అదే తినేసి అయితే ఇక్కడ కూర్చున్నాను. మా స్వామి కోసం వెయిటింగ్ అండి. వన్ అండ్ హాఫ్ అవర్ అయింది, ఇంకా రాలేదు. కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. అక్కడ ఇంకా సద్ది అయిపోయిందో లేదో, ఫోన్ చేస్తే సర్ది తింటున్నాం అన్నారు. అంటే కూర్చోటానికి కూడా లేదు. ఆడ సాయిబాబా దగ్గర ఎక్కువ ఎక్కువసేపు కూర్చుంటే ఒక అంకుల్ ఇక్కడ ఎక్కువసేపు కూర్చోవద్దమ్మా అన్నారు. నాకు భయం వేసి నేను వచ్చేసిన, ఏందా అనేసి. ఈడ రోడ్డు దగ్గర నిలబడి ఉన్నా, ఇంకా రాలేదు.
మా స్వామి అయితే రెండున్నరకు అయితే వచ్చాడండి. ఇంకా కావాల్సినది తీసుకొని ఇంకా బయలుదేరాము. నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, అసలు కళ్ళు తిరుగుతున్నాయి. ఇంటికి వెళ్ళగానే అన్నం అయితే తినేసాను. మా అవ్వ అన్నం వండేసింది. నేను ఉదయం పప్పు చేశాను కదండి, పచ్చడి కూడా ఉన్నది, కమ్మగా అయితే తినేసాను. ఇంకా అయితే తీసుకోవాల్సిన చేప కోసమని పోయాము. చేప తప్పించి అన్నీ తీసుకున్నామండి. అయితే మా వాడు ఇంటికి పోయేసరికి అసలు ఇంకా నిద్ర లేయలేదండి పాపం. ఉదయం మేము పోయేటప్పుడు పన్నెండున్నరకు పడుకొని మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే మూడున్నర ఎంతో అయిందండి. అప్పటి వరకు కూడా అయితే పడుకోని అన్నాడు. నేనైతే కొంతసేపు నాకు లేపేసి అన్నం అయితే పెట్టేశానండి. బొమ్మ ప్రణతి ఏం తెచ్చిర్రా అనేసి చూస్తూ ఉంది హౌస్ బొమ్మ కోసం.
మిరగాయలు కరివేపాకులు అయ్యేనా?
నువ్వు అడ్డం లేయాలి ఇద్దరు. అన్నం అయితే తినేసానండి. ఇంకా తినేసి తెప్పల చెక్కలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. సొరకాయ అయితే నాకు కావాల్సిన వరకు అయితే తురుము అయితే తురుము పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇంకా నీళ్ళు పోయకుండానే చేద్దాం అనుకుంటున్నాను. నీళ్ళు పోసుకొని కూడా చేసుకోవచ్చు. సొరకాయ తురుము తక్కువ అయితే నేను ఆ పిండికి తురుముకు సరిపడైతే పిండి అయితే వేసుకుంటున్నాను. మా తాత వాళ్ళతో ఎక్కువ తినరు, మా తాత అసలు తిండి ఎక్కువ కాదు. ఇందులోనే కొద్దిగా అయితే జీలకర్ర, అలానే ఒక అరగంట ముందు నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు అయితే వేస్తున్నానండి. ఎక్కువ మీటలే తక్కువలోనే చేస్తున్నాను.
తిప్పుతా.
అలానే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను.
పిండి మర్చిపోయా.
అలానే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ మిరపకాయ అయితే వేసుకోవచ్చండి. నేను ఉల్లిపాయ తినకూడదు కదా మా స్వామి, అందుకే ఓన్లీ మిరపకాయ అయితే వేస్తున్నాను. సాల్ట్ కూడా అయితే వేసానండి. ఇంకా టేస్ట్ అయితే చూడకూడదు, స్వామికి పెట్టేది కదా, ఉప్పు సరిపోయింది అనేది అయితే చూడకూడదు. అందాజుగా అయితే వేసాను. ఇంకా తక్కువైనా ఎక్కువైనా అంత స్వామి వేసాను. మొత్తం అయితే ఒక ముద్దలాగైతే కలుపుకుంటానండి. ఇదిగోండి పిండిని అయితే ఇలా కలిపి పెట్టానండి. నాకైతే ఇంకా నీళ్ళైతే పడలేదు, నాకు ఆ తురుమే సరిపోయింది. ఒక పక్క అయితే ఆయిల్ కూడా అయితే పెట్టేశాను. ఈ కవర్ మీద అయితే చేస్తానండి. ఏంటి మేడం గారు, దీని మీద ఆయిల్ అయినా వేసుకోవచ్చు కవర్ మీద, లేదంటే ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనకు సరిపడా. నేను చిన్న చిన్నవే చేస్తున్నాను, త్వరగా కాలుతాయి ఉడుకుతాయి అనేసి.
తీసుకోవాలి.
నేను ఏ పని చేస్తుంది మా ప్రణతి, చిన్నది లేదు కవరా, అది అబ్బి బాండల కవర్ బయట ఉంది పో, మంచం మంచం కాడ సేమ్ ఇలాంటి కవరే.
చిన్నది చిన్నది. ఆహా, నాకు ఇది
ఆ కవర్ ఉన్న కాడ పెట్టు, యాడ తీసిన వాడే పెట్టేయాలి. ఇప్పుడు తీసుకున్న కవరు పెట్టేసేయి. కాదు పెట్టాలి అమ్మటే అది. ఇలా చిన్న చిన్నవి అయితే చేసి అయితే వేస్తానండి, చిన్నగా చేసుకుంటాను.
మళ్ళీ
నువ్వు పోయకుని ఉంటావా నీళ్ళు వాపరమ్మవి? వేసే గంట పడుతుందో ఎంత అయిద్దో. టైం ఐదైంది. మళ్ళా స్నానం చేసి ఇంట్లో పనులు చేసుకోవాలి. సామాన్లు మావ కడుగుతుంది ఈరోజు. మా వాడు పాపం నిద్ర లేచినాడు, అన్నం లేదు, ఆకలి బోండా తెచ్చుకున్నాడు. చిన్న బంగారమ్మ. ఇదిగోండి చిన్న చిన్నవి అయితే మూడేసానండి. ఈ గ్యాప్లో ముద్దలు అయితే చేసుకుంటాను. మా ప్రణతి నేను ఏం చేస్తున్నా ఆమె అదే చేస్తుంది. నా దగ్గర కొంచెం పిండి పిచ్చుకుపోయింది, అదే చేస్తూ ఉంది. చిన్నగా కొంచెం పతలానే చేస్తున్నాను, మరీ మందంగా చేయటంలా. పతలా ఉన్న మరీ క్రిస్పీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటే అవి చెక్కల టేస్ట్ వస్తాయి కానీ ఇవి తపాలా చెక్కల టేస్ట్ రావు. మా తాత కూడా నమ్మలేడు. సరే ఎట్లున్నా ఒకటి ఒకటైనా నమ్ముతాడు కదా, కొంచెం అందంగానే చేస్తా.
పిండి తీసుకోవాలి.
ఏ ఇంకేంటో పిండి కొడతామా ప్రణతి నిన్ను. చిన్ని అది మంచానికి ఏంటి అడబూసిరు అనుకో కొడతా నేను. కింద కూర్చొని ఆడుకోండి, కిందే చేసుకోండి.
బాగా అయితే ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. శతయోజన శత శతయోజన ఇవి మాత్రం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలానే అన్నీ అయితే చేసుకుంటాను. ఫస్ట్ మా స్వామికి పెట్టేసి తర్వాత ఎవరైనా టేస్ట్ కూడా అయితే చూడకూడదు. ఇలానే మొత్తం అయితే చేసుకుంటాను. ఒక గంట మినిమం పడుతుంది ఇవన్నీ చేయాలంటే. మొత్తం అయితే చేశానండి. మా స్వామికి కూడా ఫస్ట్ అయితే పెట్టేశాను. కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. అలా ఎక్కువ గల తక్కువ గల కొంచెం తక్కువ అనిపించింది. ఇంకో పక్క అయితే టీ కూడా పెట్టే పెట్టేశాను. మా తాత పొలానికి వెళ్ళి సప్ప కూడా అయితే కోసుకొని వచ్చారు. మా వాళ్ళు వాళ్ళ జేజే వచ్చిండు, అటు పోయారు మళ్ళీ బజార్కి ఇద్దరు, జేజయ్య మనమడు. ఇది చేసి పిల్లలకు స్నానాలు చేపియాలండి. ఫస్ట్ నేను స్నానం చేసి ఇల్లు క్లీన్ చేసి పూజ చేసి నిదానంగా వాళ్ళ స్నానం చేస్తాను. మళ్ళీ మా స్వామి లేట్ అవుతుంది అంటున్నాడు పూజకి. ఇది చేసి ఇంకా స్నానం చేస్తా, టీ ఇచ్చి మా తాత వాళ్ళకి. నేను ఆడ చెంబులో పువ్వు పెడితే నా బంగారి పువ్వు ఎంత ఇరిసేసి ఎంత
చూపట దేవత
నజర్యా స్వామి
బాగా వేసిండు చూడు కన్నయ్య. స్వామి కూర్చొని నాన్న స్వామి అట్టి పండ్లు తెచ్చిండు,
నేను నేను
ఈరోజు పొద్దున్న లేసేకి లేట్ అయింది సార్.
కర్పూరం వేసిర్రు, అంతా వేసేసి పెట్టిర్రు మా సాములు, చిన్ని సాములు. మణికంఠ స్వామి మణికంఠ స్వామి నా బంగారమ్మ.
మన ఒకటి అది ఈ అగ్గి
ఏంటిది నాని అగ్గిపుల్ల వద్దమ్మా, పాడడే పాటలు.
అయ్యప్ప సాంగ్ ఇది.
అది ఒకరోజు ఆ బుక్ కొంచెం ప్రిపేర్ అయితే స్వామి శరణం ఆడిది
ఇదా
నన్ను నాన్న
ఎత్త
అయ్యా నాకు
ఇద్ద ఎత్త ఉండయప్ప, ఎత్త ఉండు నీకు ఎత్త ఉండయప్ప.
ఓం శ్రీ స్వామి శరణమ. అయితే ఇందాక దీపారాధన చేసేటప్పుడు అయితే మా ప్రణతికి ఇలా ఇచ్చిందండి. మా శ్రీహాను
ఇది అగరబత్తి పట్టుకున్నాడు. మా ప్రణతి కూడా కావాలనేసి వన్నామ స్వామి దగ్గర అందుకుంటా ఉంది. మా వాడు అప్పటికే అగరబత్తి పట్టుకున్నాడండి. అది వచ్చేసి మా ప్రణతి చేయి తగిలి కొంచెం అయితే కాలిందండి, అసలు కిలారిచ్చింది. ఇంక అందుకే వీడైతే అంతటి తాపు చేశాను. ఇంకా అలానే పేస్ట్ అయితే పెట్టేశాకండి. కాసేపు అయితే ఆడుకొని నిద్రపోయింది.
మా స్వామి భిక్షకైతే అందరు వెళ్తున్నారనేసి మా ఊరు వాళ్ళు వాళ్ళతోటే వెళ్ళారు. ఇంట్లో చేస్తాలే స్వామి అన్నా కూడా ఇంకా అందరు వెళ్తున్నారు కదా, ఇంకా అక్కడికి ఏం చేస్తాం అనేసి అయితే చెప్పారు. ఇంక సరే కదా అనేసి అయితే ఇంకా వెళ్ళారండి. నేను ఇంకా రెండు పూటలా తల స్నానం చేస్తున్నాను కాబట్టి ఫుల్ హెడ్ఏక్ అండి బాబు, అందుకే తల అయితే అలా డ్రైగా అయితే ఉంచుకుంటున్నాను. మా స్వామి అయితే వచ్చారండి. ఇంకా మా చిన్న శ్రీహాన్ అయితే వెళ్ళేసి ఇంక వాళ్ళ నాన్న స్వామి దగ్గర అయితే ముడుక్కున్నాడు. ఇవాళ వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Take care, bye bye.